హలో అండి, welcome to షీపాకం. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ, మొన్నటిదాకా అయితే చికెన్ తినకూడదు అది ఇది ఏదో ప్రాబ్లం అని అన్నారు కదండి. కానీ ఇప్పుడైతే మళ్ళీ అంతా నార్మల్ అయిపోయింది కాబట్టి ఇంకా మనం as usual chicken eggs try చేయొచ్చు అనమాట. సో అందుకే ఈరోజు మనం ఎగ్ మసాలా ఫ్రై అయితే చూసేద్దామండి. చూసారా ఎంత అద్భుతంగా ఉంటుందో, అసలు యమ్మీ అనమాట. సో దీనికైతే మనకు కావాల్సింది కోడిగుడ్లు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయ, అలాగే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అండి. ముందుగా అయితే కోడిగుడ్లు అయితే ఇలా ఉడకపెట్టేసుకోవాలండి. ఉడకపెట్టడానికి పెట్టి ఈలోపు ఏం చేస్తారంటే ఒక మిక్సర్ జార్లో ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయని మెత్తగా పేస్ట్ చేసి ఉంచుకోండి. ఈలో ఈలోపు కోడిగుడ్లు ఉడికిపోతాయి కదండి, వాటినైతే ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి రెండు ముక్కలుగా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కళాయి పెట్టుకుని అందులో ఈ పేస్ట్ని అయితే వేసేసేయండి. మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసి అందులో ఇప్పుడు ఉల్లి ఈ అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసి ఉప్పు పసుపు కూడా వేసి శుభ్రంగా దాన్ని అయితే బాగా వేయించుకోండి. మొత్తం నూనె బయటకు వచ్చేదాకా వేయించుకోండి. ఇప్పుడు అది వేగిపోయాక ఈలోపు మనం కట్ చేసి రెడీగా ఉంచుకున్నాం కదండి కోడిగుడ్లు, అదైతే మర్చిపోకండి. ఇప్పుడైతే మనం కారం వేసేసేసి ఈ ఉల్లిపాయ పేస్ట్లో వేయించేసుకోవాలండి. వేయించేసుకుని అది నూనె బయటకు వచ్చేసాక దాకా వేయించుకుని పచ్చితనం పోవాలి కదండి కారం, అది వేయించుకున్నాక మేమైతే మసాలా కారం వాడతామండి. మీరు కనుక పచ్చి కారం వాడితే మీరు కూడా కొంచెం మసాలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కోడిగుడ్లు వేసేసేసి కలిపేసి గరం మసాలా వేసి కలిపేస్తే అంతే, మనకి yummy yummy egg masala fry ready అయిపోతుందండి. సో ఈ సింపుల్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ కూడా చేయండి మీకు తెలిసిన వాళ్ళతో. ఛానల్కి కనుక ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.